కేబుల్ రంగంలో 30 ఏళ్ల సుదీర్ఘ అనుభవం ఉన్న వాజీ సంస్థ మరింతగా ప్రేక్షకుల్ని ఆకట్టుకోవాలని V.M.R.D.A జాయింట్ కమిషనర్ రమేష్ ఆకాంక్షించారు. విశాఖలో S.S.C వాజీ ఐపీటీవీ, వాచో వాజీ ఓటీటీ సేవల్ని ఆయన ప్రారంభించారు. పలు సవాళ్లను ఎదుర్కొని ప్రేక్షకులకు అత్యాధునిక సేవల్ని అందించడంలో వాజీ మేనేజింగ్ డైరెక్టర్ గణపతి నీడి శ్రీనివాసరావు కృషిని అభినందించారు. మధ్యతరగతి ప్రజలకు అందుబాటు ధరల్లో అంతర్జాల సేవలతో కేబుల్ ప్రసారాల్ని అందించేందుకు వినూత్న రీతిలో వాజీ ఐపీటీవీ, వాచో వాజీ ఓటీటీ సేవలను అందుబాటులోకి తెచ్చినట్లు వాజీ మేనేజింగ్ డైరెక్టర్ గణపతి నీడి శ్రీనివాసరావు తెలిపారు.
ఈ వాచ్తో పాటు వాజీ లోకల్ ఛానల్స్ కూడా ముందు ముందు మనం ఇన్సెట్ చేస్తున్నాము. ఈ వాచోలో ఓటీటీ కంటెంట్తో పాటు మనం రెగ్యులర్గా చూసే ఛానల్స్ కూడా మనకు అందుబాటులో ఉంటాయి. సో ఒకటి ఐపీటీవీ, ఈ ఎవరికైతే స్మార్ట్ టీవీలు లేవో వాళ్ళకి కూడా మనం ఆ బాక్స్ని అందజేయడం జరుగుతుంది. కన్వర్షన్ స్మార్ట్ బాక్స్ని, ఈ స్మార్ట్ బాక్స్ ద్వారా పాత టీవీలకు కూడా మనం ఐపీటీవీని S.S.C ద్వారా మనం అందజేయబోతున్నాం. సో కేబుల్ ఆపరేటర్స్ అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని కస్టమర్స్ని పెంచుకుంటే భవిష్యత్తులో మరింత ఆశాజనకంగా ఉంటుంది.
ఈ రోజున మనకి విశాఖపట్నం తీసుకుంటే అన్ని ఊర్ల జనాలు, ఎక్కడెక్కడ దేశ దేశ జనాలు ఇక్కడ ఉంటున్నారు. కొన్ని ఛానల్స్ చూసి మనకు అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి, ఈ ఛానల్ ఎందుకు అసలు ఎందుకు పెడుతున్నారని. కానీ అది కోరుకునే వాళ్ళు, చూసేవాళ్ళు కూడా ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, మనకి మేము ఎక్కడ మీటింగ్స్కి అది వేరే ఊర్లు వెళ్తున్నప్పుడు సాయంకాలం అయితే మన ఊర్లో ఏం జరిగిందో మన లోకల్ ఛానల్ చూడాలి మనం, లేకపోతే మనకు నిద్ర పట్టదు మనకి. సో అప్పుడు ఆ ఊర్లో ఫస్ట్లో ఉండేవి కాదు ఈ ఫెసిలిటీస్ అన్నీ. బట్ now మనం ఎక్కడికి వెళ్ళినా సరే, ముంబై వెళ్ళినా, ఢిల్లీ వెళ్ళినా, ఈవెన్ విదేశాలకు వెళ్ళినా కూడా what is happening in our ఊరు అంటే మన లోకల్ ఛానల్స్, మన టీవీ న్యూస్ పెడితే మనకి చూసే వెసులుబాటు మనకి కలుగుతుంది. అభివృద్ధి చెందుతున్న టెక్నాలజీ ఉన్న రోజుల్లో కొత్త టెక్నాలజీస్ని అనుసంధానం చేసుకుంటేనే మనం ఏ వ్యాపారంలోనైనా ముందుకు వెళ్ళగలము అన్న ఉద్దేశంతో వాజీ గారు ఈ రోజున ఈ స్టెప్ తీసుకున్నారని అనుకుంటూ నా శుభాకాంక్షలు తెలియజేస్తూ.